అందరికీ నమస్కారం. ఈ వీడియోలో స్త్రీల గురించి పురుషులు, పురుషుల గురించి స్త్రీలు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటో తెలుసుకుందాం. స్త్రీలలో మంచి చెడు ఉండదు. ఎలాంటి భర్త పొందుతారో అవే లక్షణాలు వారికి వస్తాయి. స్త్రీలతో ఏదైనా కార్యముంటే ఆ కార్యము స్త్రీలే చేయగలరు. స్త్రీ చేయకూడని పనులు చేయటం ప్రారంభిస్తే వాటిని ఆపటం ఎవ్వరీ తరం కాదు. రక్షించుకోలేని వాడికి భార్య అనవసరం. దున్నటం చేతకాని వాడికి పొలం అనవసరం. స్త్రీకి లొంగిపోయిన పురుషుడు నది ప్రవాహంలో పడిన చెట్టువలే సుఖంగా జీవనం సాగిస్తాడు. ఆడవారితో అవసరమై ఉన్న ఇంటికెళ్ళి కలవకూడదు. కాముకునికి తన భార్య సుందరి అయినా వేప చెట్టులా కనిపిస్తుంది. పక్కింటివాడి భార్య అహంకారి అయినా రంభలా కనిపిస్తుంది. స్త్రీ మగవాడి చూపుని బట్టే అతనేం ఆశిస్తున్నాడో తెలుసుకోగలదు. భర్త గొప్పతనమంతా భార్య వంటిమీద నగలు, చీరలే చెబుతాయి. పది లక్షలు పెట్టి భార్యకి బంగారం కొనిపెట్టినా, ఆటోకిచ్చినా తన పదిని భర్తనడిగి తీసుకుంటుంది. స్త్రీ తప్పు చేసిందంటే రెండే కారణాలు. ఒకటి భర్త చేతకానితనము, రెండు అవసరము. ఏ స్త్రీ కూడా ఒళ్ళు కొవ్వెక్కి తప్పు చేయదు. ప్రేమతో స్త్రీ శృంగారాన్ని అందిస్తే పురుషుడు ఆ స్త్రీ చుట్టూ తిరుగుతాడు. తండ్రి మొగుడికన్నా ధనవంతుడైతే ఆ స్త్రీకి భర్తపై ఒకింత పెత్తనము ఉంటుంది. గృహం అంటే భార్య, అంతేగాని గోడలు, భోజనశాల, శయనమందిరము కాదు. భార్యతో ఏకాంత సమయాన ఏ వాగ్దానం చేసినా అది ఆపై చేయకపోవడం దోషం కాదు. స్త్రీకి పురుషుడే జీవితం. పురుషుని జీవితంలో స్త్రీ ఓ భాగం మాత్రమే. తల్లి గొప్పదా, భార్య గొప్పదా అంటే ఇద్దరూ గొప్పవారే. ఒకింత భార్య గొప్పది. స్త్రీ శృంగారానికి పనికిరాకపోతే ఒక్క స్త్రీ కూడా భూమి మీద బ్రతికుండదు. స్త్రీ ఇంట్లో కొడితే భరిస్తుంది. నలుగురిలో తిడితే ఆడపులిలా విరుచుపడుతుంది. భర్త భార్యని భద్రంగా, రక్షణగా మాత్రమే చూసుకుంటాడు. కాని భార్య భర్త గౌరవాన్ని, సంతానాన్ని, ధనాన్ని కాపాడుతుంది. సేవకురాలిగా, తల్లిగా, స్నేహితురాలిగా, మంత్రిగా వీటన్నింటికి మించి ప్రేమగా, భక్తిగా చూసుకుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.